జీవితంలో లక్ష్యాన్ని నిర్దేశించి దానిని చేరుకునే మార్గంలోని మాధుర్యాన్ని చవి చూపిస్తారు. దీనిని తెలుసుకున్నవారు ఎల్లప్పుడూ భగవంతుని వెలుగులోనే ఉంటారు. ఈ తీయదనం అనుభవించాక అంతకుముందు చికాకు కలిగించేవిగా తోచిన బంధాలు సంతోషదాయకంగా కనిపిస్తాయి. భగవంతుడిచ్చిన ఈ జీవితం వృధా కాదు అని బోధపడుతుంది. భక్తి, విశ్వాసము అనే రెండు కళ్ళు ఉంటే జీవితమంతా వెన్నెలే. ఇంత అందమైన జీవితాన్నిచ్చి, అద్భుతమైన గమ్యాన్ని సూచించి, ఆ వెలుగుదారిలో నడిపిస్తూ తన దరికి చేర్చుకుని ఆనందము, అమృతత్వము ప్రసాదించే సాయినాథుని ఎడల భక్తి మాత్రమే జీవితాన్ని అర్థవంతం చేస్తుంది. కనుక మనం సాయినాథుని యందు నమ్మకాన్ని, భక్తిని కలిగి ఉండి మనల్ని వెలుగుబాటులో నడిపించమని సాయినాథుని ప్రార్థించాలి. సర్వే జనా సుఖినో భవంతు.